హాయ్ అండి, హెల్తీ అయిన మినప్పొట్టుతో ఈజీగా కారపొడిని ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే నేను చూపిస్తాను. చాలామంది ఇడ్లీకి దోశకి వేసినప్పుడు అందులో వచ్చే మినప్పొట్టుని ఊరికే పడేస్తూ ఉంటారు. సో అలా పడేయకుండా ఆ మినప్పొట్టునంతా కూడా డ్రై చేసేసుకొని స్టోర్ చేసుకుంటే ఈ కారపొడిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఎండబెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, మనం ఎంత కారం తింటామో అంత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇది కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు వీటిని అయితే సపరేట్ చేసుకోవాలి. కారపొడిలో ఎక్కువగా మనం వేసే దినుసులు అనేవి ఫ్రై అయ్యేదాన్ని బట్టే కారపొడి టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇదే కడాయిలో 1.5 స్పూను ధనియాలు వేసేసుకొని ధనియాలు కూడా మంచి స్మెల్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని జీలకర్ర రెండు కూడా మంచి స్మెల్ రాగానే ఇందులోనే గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. సో దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మినప్పొట్టు ఉంది కదా, ఈ పొట్టు డ్రై అయ్యిందో లేదో చెక్ చేసేసుకొని డ్రై కాకపోతే అదే కడాయిలో వేసి డ్రై చేసుకోవచ్చు. ఇందులో ఏమన్నా తేమ అలా ఉంటే కూడా పోతుంది. సో ఎన్ని రోజులైనా కూడా ఈ పొడి నిల్వ ఉంటుంది. తేమ ఉంటే కాస్త స్మెల్ వచ్చిద్ది. సో అలా లేకుండా దీన్ని కూడా 2 నిమిషాలు అలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి ఈ దినుసులని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న దినుసులన్నీ వేసేసుకొని ఆ తర్వాత మినప్పొట్టును కూడా యాడ్ చేసేసుకొని ఇందులో కాస్త రుచికి సరిపడా కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని బరకగా బ్లెండ్ చేసుకోవాలి. పూర్తిగా మెత్తగా చేసుకోకూడదు. ఇలా మూత తీసి చూస్తే స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుంది. జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు పొట్టు చాలా చాలా హెల్దీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Bye bye.